ఓకే, ఏంటి అడవిలో అనాథ బిడ్డ మాదిరి ఆకులు కుట్టుకుంటాం అనుకుంటున్నారా? ఇక్కడ అంటే చెప్పాం కదా, నా పిల్ల చికెన్ బిర్యానీ చేసాం కదా, దాంట్లో ఇక్కడ అనుకోకుండా పిల్లలు వచ్చారని, సో వాళ్ళ కోసం ఇంకా ప్లేట్లు తేలే కాబట్టి ఇంకా ఇక్కడ ఆకులతోనే సుబ్బు మంచిగా ఇస్తరాకులు కుడుతుంది అనమాట వాళ్ళ తిన్నికి. అంతేనా సుబ్బు?
అవునబ్బా, ఇస్తరాకులో కుడుతున్నాను, తప్పదు కదా.
నువ్వు ఇచ్చాకలేం కుట్టుకున్నాం బతుకొచ్చే.
పెట్టనన్న పెట్టి
చూడరి ఎంత బాగా కుడుతుంది ఇచ్చరాకులు. అనుకోలే అనమాట ఇక్కడ వస్తారు అవుతుంది అనుకోండి. సో అందుకోసం ఇంకా వాళ్ళ కోసమే తను తయారు చేస్తుంది. అది రెండు మూడిట్లా కలిపి కుట్టాలి ఆ పుల్ల,
మనం శారన్నం పెట్టలేదు కదా
అందుకోసమేనా ఆడ ఒకటి కుట్టు.
కాదబ్బా. మనం
అంటే మన నిజం అది కూడా మన పప్పన్నం పెట్టలే, ఉత్త చికెన్ బిర్యానీ కాబట్టి ఆడగుట్టు. అది ఒక ఆడలేసింది చూడు, లేచిన కాడ కుట్టు,
కుడతాం సార్, కుడతాం.
ఆడగుట్టు.
మీరు చెప్పాలా మేము కుట్టాలా
ఒరే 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 పిల్లోడే ఆడికి రా రే, ఓరే ఆడ కూర్చో, నువ్వు నువ్వు ఆడ కూర్చో, అవసరం లేదురా.
అని
ఓకే, మొత్తానికైతే అనాథ బిడ్డల కోసం కుడుతుందబ్బా. ఎంత కష్టపడుతుంది చూడండి నా పిల్ల.
అంటే వాళ్ళ అనాథ బిడ్డలు కాదులే, ఇక్కడ వాళ్ళు ఏదో ఉన్నారంట ఇక్కడ.
అంటే అనాథ బిడ్డ అంటే పూర్తిగా అనాథ వాళ్ళు కాదు అబ్బా, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు. ఏమంటే అడవిలో తిరుగుతుంటారు, ఏంది తేనె కోసం, గడ్డల కోసం, వాటి కోసం వీటి కోసం తిరుగుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు
ఒకటి రెడీ.
ఒకటి రెడీ
బా, నా కోసం పుట్టిందిరా అది.
మొత్తానికైతే. అంటే
అదే కానీ చూస్తే బెదిరితారు మీరు.
బా ఏదో ఊరికి అటు పెట్టుకొని వచ్చినారు ఇప్పుడు నాయళ్ళు. అజయ్ చూడండి, అజయ్ ఎట్లా ఇచ్చిరాక వెళ్ళినాడో.
ఓ కింద అది పట్టుకో కాండం,
మళ్ళీ ఇది పట్టుకాలంట కారణం, ఇది ఇచ్చిరాకంట అజయ్ వెళ్ళిన ఇచ్చిరాకు.
పెద్ద ఆకు అది.
బా ఏం వెళ్ళినావరా నాయన
వెనకాల తిప్పరు సారి, వెనకాల తిప్పరు.
నీ కొడుకు.
కింద ఒకటి పది
ఓకే, మొత్తం ఎంత ఉంది సుబ్బు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కావాలి సుబ్బు.
రారా ఎత్తుకుంటా.
నెక్స్ట్ తేలే
నాకు కొంచెం నీళ్ళు
అట్టటు రెండు గుట్టు సరిపోతాయి.
అటు రెండు ఆకులు చిక్కద్దు పెద్దవి.
ఒరే అట్ట ఆకులను ఇక్కడ రాపోరా పిల్లన వెళ్ళారా వచ్చిన వాళ్ళు.
నాకు కొన్ని నీళ్ళు, నాకు కొన్ని అంకల్ మీరు
అవి చూడ ఎంత పెద్దగా ఉండా, ఇట్ట రెండు ఇక్కడ రే, ఇది తీసురా, ఇది తీసురా ఇట.
ఒకటే ఉండేది.
బాగా కోవట్టినారా మీరు. ఒరే గ్లాస్ నీళ్ళు అంటే ముంచి పోయి నీళ్ళు ముంచి రాపోరు ఇంకా పోయి.
తొందర రారిపోయి అక్కడ గంట ఉంటారా, ఇంకా నీకు వీడియో తీసుకున్న పని ఉండదు. ఇంకా నువ్వు తిరుగుతూనే ఉండాలి ఈ పక్కకి ఆ పక్కకి, దబదబ పనులు చేసుకుని వీడియోలు తీసుకున్న పని ఉండదు నీకు.
అయిపోయిందా? అది నీళ్ళు అంటే తీరా.
అడవిలో ఇచ్చిరాకులు కొడుతున్నా. యాడికి రా రే, మీరు యాడికి పోకర్రా, పిల్లని తీసుకొని తీసుకో, నీళ్ళంటే తీసుకో, మీ తమ్ముడు ఇచ్చినట్టు. నీళ్ళు తాగి నీళ్ళు తాగు కొంచెం రెస్ట్, నీళ్ళు తాగి మళ్ళీ కుడదు కానీ
తాగాల నీళ్ళు తాగ కాదు, ఎనర్జీ అయిపోయింది.
ఎనర్జీ అయిపోయిందంట పాపం.
అబ్బా
ప్రసాదు పొయ్యిలో అటు నిప్పులు అటు గెలబెట్టుకో,
కలబెట్టా గెలబెట్టి
పుల్లది అట్టను మండుకుంటాయి మళ్ళా.
అందరి. ఆహా ఆహా ఇటు పక్కకే పెట్టు, అట పెట్టేయి.
నా అది సొట్టకలేదు ఆకు.
సరిపోతాలే. అంగ సా నువ్వే అమ్ముకుంటున్నావేంది రౌడీ ఏనికి?
అంటే వాళ్ళు తినేదైనా బాగుండద్దా?
సరిపోతుందిలే, నీ తమ్మునికి బాగా పెద్దగా అది.
నీకు ఇది
నాకు నేను ప్లేట్ తెచ్చుకునే సల్లి, నా నా పిల్లం కాడికి వచ్చి నేను ప్లేట్ పెట్టుకొని తింటా.
ఎవరిచ్చారు నీకు ప్లేట్లో? అందరితో పాటు నారాయణ నువ్వు,
అంతలేదు. సరేలే, అందరితో పాటు కూర్చొని తింటా అంతే కదా. కానీ
నువ్వు ఒక అనాథ బిడ్డవి.
సర్లే, నేను పెద్ద అనాథ బిడ్డని అందరికంటే. అమ్మా నేను అది కాదు, నేను పెద్ద అనాథ బిడ్డనమ్మా, నాకు దండి పంపేది
కానీ అరిటాకులలో అయితే బాగుంటుంది. ఏంటిది
ఏదైనా.
నిజంగా మా ఆయన అనాథ మరి.
మళ్ళీ
ఆయన మించిన అనాథని పెద్ద అనాథ నేను.
అబ్బో చాలు చాలు. సరే ఇంకా చిన్న కుడుతుంది, ఐదు కుట్టిన తర్వాత మళ్ళీ మనం స్టార్ట్ చేస్తాం. వాళ్ళకి అన్నం పెట్టి తినేదంతా ఒక వీడియో తీసి పెడతాం మీకోసం. ఇచ్చిరాకలన్నీ
ఏంది చూపుతున్నావు?
అని
ఉండి చూపించబ్బా, నీకు ఆత్రం ఎక్కువ అబ్బా.
నాకు ఆత్రం, వాళ్ళు చూస్తారు నీ ఆత్రం. ఎవరన్నా పెళ్ళిళ్ళకి ఇచ్చిరాకులు కుట్టించాలంటే సుబ్బిని సంప్రదించండి, కుట్టించాలి. ఇయ్యా అదిరిపోయిందబ్బా ఇచ్చిరాకు.
ఇత్తిరాకబ్బా పిల్లలు అన్నం తిన్నికి.
నెక్స్ట్ ఏమున్నాయి ఇచ్చిరాకులు అంటే?
రెండు
ఈ ఇది చికెన్ బిర్యానీ కానీ వీళ్ళు వచ్చినందుకు నా కొడుకు గప్సిప్పు ఆడుకుంటున్నాడు ఏడ్చకుండా నాకైతే.
ఐదు మంది ఉన్నారబ్బా. అంటే ఐదు మంది అంటే ముగ్గురు పిల్లలేలే.
ముగ్గురు పిల్లలే, ఇద్దరు పిల్లలు పెద్ద పెద్ద అనాథల వాళ్ళు.
అనాథలు కాదులే, ఏం కాదులే, అనాథలు అంటే దేవుని బిడ్డలు. కానీ సరేలే, అయింటుందంటవా?
అదే దేవుని బిడ్డలే. బాగా
ఓకే ఫ్రెండ్స్.
ఇంకా పెట్టేద్దాం.